వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్.
సార్ మీరేనా రవీంద్ర గారు?
ఆ! అవునండి. నేను మీరు ఓకే.
ఆ, మహి మహి అదే మీకు ఓఎల్ఎక్స్లో చెప్ మెసేజ్ చేశాను కదా.
ఓకే. మహి. ఆ! యెస్.
ఆ, ఓకే, అదే
యెస్. ఓకే. ఓకే అండి. ఓకే.
పక్కన పెట్టేయండి సార్ బండి అలా. ఆ, చెప్పండి సార్, ఏంటి క్యాషా కార్డా ఏంటి, ఫోన్పే చేస్తారా ఏంటి? నాకు
క్యాష్ ఇస్తానండి.
క్యాషేనా?
ఆ!
ఓకే.
ఓకే.
ఆ, మీకు ఏ మోడల్ కావాలన్నారు? అదే పిక్ పెట్టాను కదా, సేమ్ అంతే కదా ఫ్యామిలీ.
ఆహ్, ఈ ఆ! ఫ్యామిలీ ఆహ్, బిగ్ మోడల్ అయితే బావుంటది.
అవునా?
ఆ!
ఓకే ఓకే. మరి అంటే కొంచెం క్యాష్ అంటున్నారు కనుక ఫస్ట్ క్యాష్ తెచ్చట్లేదు,
క్యాష్ ఉందండి.
సరే సర్లే.
క్యాష్ అంటున్నారు కాబట్టి నాకు ఏ ప్రాబ్లం లేదు. ఓకే. బండి అయితే చాలా బాగుంటుంది, మీరు ఎటువంటి ఇబ్బంది పడవసరం లేదు, ఏమీ లేదు.
ఓకే.
నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చక్కగా మీ ఫ్యామిలీతో ఎక్కడికైనా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు.
మైలేజ్ బావుందా అండి?
Mileage super ready.
Okay. Okay.
మీరు ఇంకెందులో చూడవసరం లేదు సార్. అది కూడా ఇప్పుడు నేను తీసుకోనా నేను తీసుకొని ఒక చాలా రోజులు అవుతుంది సార్, అది చెప్పలేను.
ఎన్ని ఇయర్స్ అయింది మీరు తీసుకొని? అంటే సుమారు ఎన్ని సంవత్సరాలయింది?
ఉన్నదిలేండి, మీకు అన్ని డీటెయిల్స్ పేపర్స్ అన్నీ ఉన్నాయి కదా, ఓకేనా?
ఓకే. ఓకే. ఆ!
నెక్స్ట్ ఏంటంటే అది చాలా బాగా, అది ఇప్పటి నుంచి కాదు, ఎందుకంటే మాకు ఫ్యామిలీ తరతరాల నుంచి వస్తుంది.
డాక్యుమెంట్స్ అంతా క్లియర్ ఉందిగా?
ఇదేమన్నా శ్రీకృష్ణదేవరాయల ఫ్యామిలీ ఏంట్రా? మీ ఇంటి పేరేంట్రా?
ఓకే. ఓకే.
అది ఇవ్వడానికి అసలు మనసు ఒప్పుకోవట్లేదు.
ఓకే.
ఏ ఎందుకు?
Okay. Okay. Okay.
ఇలా వచ్చింది సార్ అది మాట.
Okay.
మీరు ఇంకా ఎందులోని కూడా డౌట్ పడవసరం లేదు. కానీ ఆ కార్ తీసుకున్న తర్వాత మీ లక్ మారిపోద్ది,
ఆపరా you bloody fool. అసలు ఏమనుకుంటున్నారా మీరు?
Okay.
అదైతే గ్యారంటీ.
లక్కీ అన్నట్టు.
చాలా లక్కీ.
ఓకే.
ఏంటంటే అది ఎటు నుంచి వస్తుందో ఎలా వస్తుందో మీ అదృష్టం ఏంటో అనేది చెప్పలేం.
ఓకే. ఓకే అండి.
అదే
సరే చూద్దామా?
చూస్తారా కారు?
ఆ! చూడాలి.
కార్ చూస్తారు, ఓకే. అంటే క్యాష్ ఇస్తే నేను క్యాష్ లెక్క పెట్టుకుంటాను, తర్వాత కార్ చూపిస్తాను మీకు.
ముందు చూసినాక ఇస్తా.
చూసి నాకు ఇస్తారా అంటే అంతే అంటారు.
ఆ! ఆ! చూడాలి కదా!
ఓకే సార్. సార్ మరి చెప్తున్నాను, చూసి వెళ్ళిపోవడం కాదు, కొనేసేయాలి,
ఆ! సరే బావుంటే తీసుకుంటా.
తీసుకోవాలి మళ్ళీ.
అహా! లే అంటే ముందు కార్ కండిషన్ చూడాలి కదా!
అలా కాదు సార్, నేను ఎక్కడి నుంచో వచ్చాను, నా పెట్రోల్ పెట్టుకొని అట్లీస్ట్ మీరు
నేనొచ్చానండి. నేను వరంగల్ నుంచి వచ్చా నేను కూడా.
మీరు వచ్చారు వరంగల్ నుంచి, మీకు ఏదో పని హైదరాబాద్లో ఉందండి అది.
పని ఉన్నదంటే నేను కారు కారు కొనడానికే వచ్చా.
సరే, నాకు లేదంటే మీకు అడ్వాన్స్ ఇచ్చినా పర్లేదు, నాకు అందాక అడ్వాన్స్ ఇచ్చి చూస్తానన్నా పర్లేదు.
చూసాక ఇస్తా.
చూసాక ఇస్తారా? సరే ఇలా ఇదిగోండి సార్.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏంటండి కారు?
సార్?